కాళికాదేవి చిత్రంలో ఆవిడ పాదాల కింద ఈశ్వరుడు ఉన్నట్లు కొన్ని చిత్రాల్లో చూస్తాం. ఎందుకుంటారో తెలుసా? కాళిక అంటే కాలస్వరూపిణి. కలయతీతి కాలహ అంటే సర్వజగత్తును ఏర్పరిచి పోషించి లయం చేసే శక్తే కాలం. ఈ కాలం పరమేశ్వరుని శక్తి. పరమేశ్వరునిపై ఆధారితమై ఎప్పుడూ నడుస్తూ ఉంటుంది. అందుకు సంకేతమే శివుని అధిష్ఠించిన ఈ శక్తి రూపం. పురాణ కథలు, ఉపాసనా రూపాలు దివ్యశక్తుల తత్వానికి సంకేతాలు. ఒకసారి ఏమవుతుందంటే దక్షయజ్ఞానికి వెళ్లాలని పట్టుబడుతుంది సతీదేవి. పిలవని పేరంటానికి వెళ్ళొద్దంటాడు శివుడు. శివనింద చేసే దక్షునికి ఇంకా పుత్రికగా ఉండరాదని, ఆ దక్షునికి బుద్ధి చెప్పాలనేది అమ్మవారి సంకల్పం. శివుడెంత చెప్పినా అమ్మవారు తన పట్టు విడదు. దాంతో నీవు దక్షపుత్రికవు కనుక నా మాట వినడం లేదు అంటారు. భార్యాభిమానం చేతనో లేక దక్షపుత్రికా భావాన్ని త్యజించమని సూచించాలనో శివుడు ఆ మాట అంటాడు. అది విన్న జగదంబ సతీదేవి, ఈ స్వామి నేను పరాశక్తిననే అంశాన్ని విస్మరిస్తున్నారు అని భావించి తానేమిటో స్పష్టపరచాలని సంకల్పించుకుంటుంది. ఆ సంకల్పం చేత ఏం చేస్తుందో తెలుసా? మహాకాళి స్వరూపంగా మారిపోతుంది వెంటనే అమ్మవారు. ఆమె నుండి మరో 9 శక్తులు వస్తాయి. అవే దశమహావిద్యలు. ఆ రూపాలను చూశాక శివుడు తిరిగి స్వస్థితికి చేరుకుంటాడు. ఆ రూపాలకు సంబంధించిన మంత్ర, తంత్ర, యంత్రాది ఆగమ విధులను ఏర్పరచమని శివునితో చెప్తుంది అమ్మవారు. శక్తితత్వం గురించి చెప్పగలిగేది శివుడు ఒక్కడే కదా మరి. ఆ తర్వాత మిగిలిన రూపాలను ఉపసంహరించుకుని దక్షయజ్ఞానికి వెళ్ళిన సతీదేవి అక్కడ యోగాగ్నితో తన శరీరాన్ని త్యజించుతుంది. పిమ్మట గౌరిగా హిమవంతుని పుత్రికగా ఆవిర్భవిస్తుంది. ఆ రూపంలో శివుని తపస్సుకు సహకరిస్తూ అర్చించిన గౌరమ్మను మన్మథ దహనానంతరం చూసిన శివుడు, నువ్వు దక్షయజ్ఞానికి వెళ్లే ముందు చూపించిన కాళికా రూపాన్ని ఇప్పుడు చూడాలనుంది అంటాడు. వెంటనే ఆదిశక్తి కాళీ రూపాన్ని చూపిస్తుంది. అది చూసి పరవశించి పరమశివుడు భూమిపై శయనించి తన హృదయంపై అధిష్ఠించమని ప్రార్థిస్తాడు. శక్తి శివునిపై అధిష్ఠించి ప్రకాశిస్తుంది. మరో రూపంలో శివుడు కాళికాదేవికి ఎదురుగా నిలిచి కాళీ సహస్రనామ స్తోత్రాన్ని పఠిస్తాడు. ఇది దేవీ భాగవత ఉపపురాణంలోని కథ. ఇందులో సంకేతం పరబ్రహ్మ నిర్గుణంగా నిరంజనంగా ఉంటే ఆయన శక్తి ఆయనను అధిష్ఠించి ఈ జగత్తును నిర్వహిస్తోంది అని తెలియచేయటమే. ఉపాసనకి సంబంధించిన ఈ దివ్యమూర్తిలో శివశక్తుల సామరస్యమే మనకు కనిపిస్తూ ఉంటుంది.